హలో అండి, సంక్రాంతి హడావుడైతే స్టార్ట్ అయిపోయింది మా ఈదిలో. ఎవరికి వాళ్ళు ముగ్గులు పెట్టడంలో బిజీ అనమాట. మామూలుగానే మా ఊర్లో సంక్రాంతి బాగా చేస్తారండి. ఇంకా మా వీధి అయితే హైలైట్. మొత్తం సంక్రాంతి పండగ అంతా కూడా మా వీధిలో ఉన్నట్టే కనిపిస్తుంది. మొత్తం ముగ్గులతో కలకలలాడిపోతుంది. భోగి రేపు పొద్దుటనగా ఈరోజు మొత్తం ఈదంతా శుభ్రంగా క్లీన్ చేసేసి ఎవరి గుమ్మం ముందు వాళ్ళు మంచి మంచి ముగ్గులు పెట్టి ఆ ముగ్గుల్లో అయితే సున్నాన్ని వేస్తారండి. సున్నంలో కొంచెం వాటర్ కలిపేసి కొంచెం గమ్మేసి పాడైపోయిన టూత్ బ్రష్లు ఉంటాయి కదా, వాటితో ఈ విధంగా పెయింటింగ్ టైప్లో వేస్తారు. చూడడానికి అచ్చం పెయింటింగ్ ముగ్గుల్లాగే ఉంటాయి. ఈ ముగ్గులు దగ్గర దగ్గరగా 2-3 నెలలు పోకుండా అలాగే ఉంటాయండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను స్టార్ట్ చేద్దామని చెప్పి సున్నం అయితే కలుపుతున్నాను. మనం ఫెవికాల్ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయండి ముగ్గులు. బాగా ఎక్కువ వేసుకుంటే దగ్గర దగ్గర 6-7 మంత్స్ కూడా ఉంటాయి. అదే ఫెవికాల్ వేసుకోకపోతే 2-3 డేస్లోనే పోతుంది అనమాట. నాకైతే మెలికల ముగ్గులు చాలా ఇష్టం అండి. ట్రెడిషనల్ లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. అందుకే ఎవ్రీ ఇయర్ మెలికల ముగ్గులే వేస్తాను. దాని మీద ఈ విధంగా సున్నాన్ని అయితే పెడతాను. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. అందరూ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తారు ఎవరి గుమ్మం ముందు వాళ్ళు. సాయంత్రం అయ్యేసరికి మొత్తం అందరూ పెట్టేస్తారు. మొత్తం పొడవుడి కూడా ముగ్గులే ఉంటాయి. మీకు రేపటి వీడియోలో ముగ్గులన్నీ ఎలా ఉన్నాయన్నది చూపిస్తాను.